అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో హండ్రెడ్ కౌంట్ శారీస్ చూపిస్తానండి. బిస్కెట్ కలర్ మీద ఇదంతా పిచ్వై డిజైన్ అండి. గోమాత, లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. బ్లూ, రెడ్, గ్రీన్ కలర్తో ఉన్నాయి. పిచ్వై డిజైన్ అండి ఇది. ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది అనమాట మనకి స్క్రీన్ అనేటప్పటికి. అంటే మనకి కావాలంటే వేసుకోవచ్చు, ఆఫ్ అన్నా వేసుకోవచ్చు. ఇది బాడీ కలర్తోనే బ్లౌజు. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది. మామూలుగానే ఎప్పటిలాగానే మన saris five metres eighty centimetres ఉంటాయి. ఇది పళ్ళు అండి. గ్రీన్, రెడ్, డార్క్ బ్లూ కలర్తో ప్రింట్ ఉందన్నమాట. ఇంకో శారీ చూపిస్తాను. డార్క్ లెమన్ ఎల్లో కలర్ మీద ఈ డిజైన్ చూడండి. ఈ డిజైన్ మనం ఎన్నిసార్లు వేయించినా కలర్స్ని బట్టి, ఈ బా శారీ కలర్ని బట్టి ఈ ఫ్లవర్ కలర్ మారుస్తూ ఉంటాం అన్నమాట. అందరికీ చాలా నచ్చిందండి ఈ డిజైన్. ఎందుకంటే ఫుల్ ఆల్ ఓవర్ ఉంది కానీ సింపుల్గా ఉందన్నమాట. చూసారు కదా, సన్నగా ఉంది డిజైన్. టూ సైడ్స్ ఇలా ఆరెంజ్ కలర్తో బార్డర్ వచ్చింది, చిన్న border. Lemon yellow colour blouse. సాఫ్ట్గా ఉంటుందండి శారీ, కాటన్ సాఫ్ట్గా ఉంటుంది. ఇన్స్టా నుంచి మనకి కస్టమర్స్ పెరుగుతూ వస్తున్నారండి. దానివల్ల నేను మళ్ళీ ఈ శారీస్ హండ్రెడ్ కౌంట్ అంటే ఎట్లా ఉంటాయనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. మన రెగ్యులర్ కస్టమర్లకి అయితే బాగా తెలుసు కదా, క్వాలిటీ, బ్లౌజ్ క్వాలిటీ ఎలా ఉంటుంది, శారీ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేసి. శారీ హండ్రెడ్ కౌంట్ మీకు ఎలా ఉంటుందంటే గ్లాస్కో ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. వన్ ట్వంటీ కౌంట్ అయినా అలాగే ఉంటుంది, హండ్రెడ్ హండ్రెడ్ కౌంట్ కూడా అలాగే ఉంటుంది. కాంబినేషన్ చూడండి, బ్రైట్ కాంబినేషన్. డార్క్ స్నఫ్ కలర్కి డార్క్ ఎల్లో కలర్ అనమాట. Dark yellow colour, mustard yellow కాదు ఇది, మ్యాంగో ఎల్లో లాంటిదే, కొంచెం డార్క్ అనమాట. టూ సైడ్స్ కొంచెం ఎయిట్ ఎయిట్ ఇంచ్ బార్డర్ వస్తుందండి. బార్డర్ పైన కూడా డిజైన్ ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి స్కర్ట్ బార్డర్ లాగా ముగ్గు డిజైన్ అండి. ఇలా స్ట్రైట్ లైన్స్ లాగా వచ్చింది చూడండి ముగ్గు డిజైన్. ఇలా దగ్గర పెట్టి చూపిస్తాను నేను. ఇలా వస్తుంది బార్డర్ పైన డిజైన్ ఇదండి. ఫైవ్ మీటర్స్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుందండి శారీ. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్కి అయితే లైనింగ్ కూడా అవసరం లేదు, థిక్నెస్ ఉంటుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఫార్టీ ఫోర్ ఇంచ్ హైట్ ఉంటుంది. రెండు పేస్టల్ కలర్స్ చూసారండి, నీట్గా ఉంది కదా పేస్టల్ కలర్స్. కనకాంబరం కలరు, తర్వాత లావెండర్లో ఒక షేడ్ అనమాట. ఇది టూ కలర్స్ కలిపితే వచ్చే షేడ్ అనమాట. మనం ఇంగ్లీష్ కలర్స్ అంటాం కదా అలాంటిది. టూ సైడ్స్ ఇలా లైట్ కలర్తో బార్డర్ వచ్చి దీనిపైన ప్రింట్ వచ్చింది చూడండి. కింద వరకు బార్డర్ ఇట్లా వస్తుంది. స్కర్ట్ బార్డర్ కంటే కొంచెం చిన్నదనమాట. చూసారు కదండి ఎలా ఉందో. ఇది పళ్ళు.
పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఈ కల ఈ శారీస్ ఏవి మీరు మిషన్ వాష్ చేసుకోకూడదు, హ్యాండ్ వాష్ చేసుకోవాలి. చూసారు కదండి, కాంబినేషన్ చాలా బాగుంది కదా. మనం ఎప్పుడు ఇది థర్డ్ టైము రీస్టాక్ చేయించాను ఈ కాంబినేషను. షిబోరి ప్యాటర్న్లో ఈ కాంబినేషన్ చూడండి. ఆరెంజ్కి ఇక్కడ షిబోరి వస్తుందండి. షిబోరి అని అంటే ఇది ఒక టైపు షిబోరి అన్నమాట. అంటే తాళ్ళతోని దారాలతో కట్టి చేసే షిబోరి ఒకటి ఉంటుంది. అలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా చేస్తారు. ఇలా షేడెడ్ షేడెడ్ లాగా వస్తుంది. Two sides eight inch border ఉంటుందండి. దీనిపైన dark grey colour, blue colour, white కలర్తో ప్రింట్ ఉంది. ఎక్కడ బ్లాక్ లేదు. పదకొండు వందల యాభై రూపాయలండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. శారీ కాంబినేషన్ చూడండి, ఎన్నిసార్లు రీస్టాక్ చేయించామో నేను నేను అసలు లెక్క కూడా పెట్టుకోలేదన్నమాట. మీరు ముందు వీడియోలు, పాత వీడియోలు చూసుంటే మీకు అర్థమవుతుంది. షార్ట్స్ కానీ వీడియోలో కానీ రెగ్యులర్గా ఈ కాంబినేషన్ కనిపిస్తూ ఉంటుంది. అంతా ఇష్టపడతారు ఈ కాంబినేషను. చూడండి, నేవీ బ్లూ కలరు మధ్యలో వస్తుంది. టూ సైడ్స్ బార్డరు బ్రిక్ అనమాట, బ్రిక్ షేడు. ఇవన్నీ మన ప్రింట్సేనండి. ఇదిగోండి ఇలా వస్తుంది. కింద సైడ్ మటుకు ఇలా జిగ్జాగ్ డిజైన్ కూడా వస్తుంది. ఇలా మధ్యలో ఫ్లవర్స్ నెమలి డిజైన్ వచ్చింది. Two sides border navy blue కలర్కి brick shade, brick shade blouse, brick colour blouse. ఇది పళ్ళు. రెడ్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. స్క్రీన్ డిజైన్ ఇది. ఫుల్ ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది చూడండి, ఫుల్గా డిజైన్ ఉంది. రెడ్ కలర్ పళ్ళు, ఇది బ్లౌజ్. పింక్ షేడు మిక్స్లా ఉంటుందండి, మిర్చి రెడ్ కాదు. ఇలా బాటిల్ గ్రీన్కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఈ two sides border eight inch వస్తుంది. ఆనియన్ పింక్ కొంచెం dark colour onion pink, bottle green కూడా చాలా డార్క్ ఉంది. ఇక్కడ మటుకు ఇలా ఫేసెస్ డిజైన్ వస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది డిజైన్. బాడీ అంతా ఇలా ఉంటుంది. టూ సైడ్స్ ఆనియన్ పింక్ కలర్తో బార్డర్ వచ్చి మధ్యలో bottle green colour, dark bottle green colour. ఇది పళ్ళు. బాగుంది కదండి శారీ, చాలా బాగుంది. ఇది కూడా చాలాసార్లు రీస్టాక్ అయిన శారీనే, కాకపోతే ఇక్కడ డిజైన్ మార్చామన్నమాట ఈ శారీ. లైట్ క్రీమ్ కలర్ మీద వర్లీ ఆర్ట్ డిజైన్ ఉంది చూడండి, ట్రైబల్ డిజైన్ అనమాట. ఇది బ్లాక్ బ్లౌజు, పళ్ళు బ్లౌజు బ్లాక్ వస్తుంది. బ్లౌజ్కేమో ఇక్కడ బాడీలో శారీకి ఎలా బార్డర్ ఉందో అలాగే బార్డర్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లాక్ కలర్ పళ్ళు, బ్రౌను వైట్తో డిజైన్ ఉందన్నమాట. దీని మీద ట్రైబల్ డిజైన్ కూడా బ్రౌన్ వైట్ బ్లాక్తో ఉంది. ఇది కూడా మనకి రీస్టాక్ శారీనేనండి. డార్క్ క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి black colour combination, Warli design అండి ఇది. మొత్తం అంతా శారీ అంతా బొమ్మలు వస్తాయి టూ సైడ్స్. ఇలా బార్డర్ అంతా కూడా బార్డర్ అంతా కూడా వర్లీ వర్లీ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. కొంచెం ఏమైనా డిజైన్ అర్థం కాలేదు అని అనుకుంటే కనుక ఒక ఇమేజ్ తీసుకొని జూమ్ చేసి డిజైన్ చూడండి. బ్లౌజ్ కలర్ బ్లాక్ వస్తుందండి. ఫైవ్ మీటర్స్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటాయండి ప్రతి శారీ. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. మీరు తీసుకున్నట్టయితే ఒకవేళ స్టిచ్చింగ్కి ఇచ్చే ముందు గంజి రిమూవ్ చేసి ఒక్కసారి ఐరన్ చేసి ఇవ్వండి. ఎందుకంటే ఇది సాగ తీసి రూల్కి చుడతారు కాబట్టి మీకు కొంచెం సాగినట్టు ఉంటుంది ఫ్యాబ్రిక్. అందుకని నేను చెప్తూ ఉంటాను. ఇన్స్టా కస్టమర్ల కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. ఎందుకంటే మా ఓల్డ్ కస్టమర్స్ అందరికీ నేను ఈ మాట చెప్పి చెప్పి వాళ్ళకి అలవాటు అయిపోయింది. శారీస్ వచ్చి five meters eighty centimeters one meter blouse. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.